ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఆరు నెలలు గడుస్తున్న ముఖ్యమైనటువంటి రెండు సెంట్ల ఇళ్ల స్థలం కానీ, అలాగే విజయవాడ నగరంలో ఉన్నటువంటి కొండ ప్రాంతాలు, మైదాన ప్రాంతాల్లో పట్టాల రిజిస్ట్రేషన్లు కానీ, టిడ్కో ఇల్లు ఏడేళ్లు అవుతుంది, వడ్డీలకి అప్పులు తెచ్చి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఇల్లు అప్పగించే విషయంలో కానీ ఏమాత్రం ఒక్క అడుగు కూడా ముందుకేసే పరిస్థితి జరగట్లేదు. మరోవైపు ఇదే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మరి ల్యాండ్ బ్యాంకులు ఏర్పాటు చేస్తున్నారంట. ఎవరి కోసం? బడా కార్పొరేట్ కంపెనీల కోసం. అంటే బడా కార్పొరేట్ కంపెనీల కోసం ల్యాండ్ బ్యాంకులు ఏర్పాటు చేసే చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినటువంటి పేద మధ్యతరగతికి రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇద్దామని కానీ, పట్టాలు రిజిస్ట్రేషన్ చేద్దామని కానీ, అలాగే డబ్బులు కట్టిన వారికి టిడ్కో ఇల్లు ఇద్దామని కానీ ఏమాత్రం ఈ ప్రభుత్వానికి కనబట్టలేదు. మరోవైపు ఈ సమస్యలు పరిష్కారం చేయకుండా పేరుకి రెవెన్యూ సదస్సులను జరిపి ప్రజల యొక్క సమస్యల్ని పక్కదారి పట్టించేదానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. పశ్చిమ నగరంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సు చూస్తే ఉదయం తొమ్మిది గంటలుగానే ప్రకటించారు, పదిన్నర అవుతున్న ఇంతవరకు అధికారులు అతీగతి లేదు, ప్రజలకు తెలియదు. ఈ రెవెన్యూ సదస్సులో ప్రజలకు ఏ సమస్యలు పరిష్కారం చేస్తారో నిర్దిష్టమైనటువంటి సమాచారం లేదు. మీకు నిజంగా సమస్యలు పరిష్కరించే చిత్తశుద్ధి ఉంటే ఇది సచివాలయాల స్థాయిలో ఈ కార్యక్రమాలు నిర్వహించాలి, ప్రజలందరికీ తెలిసేలాగా ఆహ్వానించాలి. అలా చేయకుండా ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి ఊడుగం చేసే విధంగా మోడీ ఆదానీలకి ఈరోజు బానిసగా మారుతుంది. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదాని ప్రదేశ్గా మారుస్తుంది. ఈయన స్వర్ణాంధ్ర అనే చెప్తున్నాడు తప్ప పేరుకి ఇది ఆదాని ప్రదేశ్గా మారుతుంది. అందుకోసం ఈ రోజు రెవెన్యూ సదస్సులు తూతూ మంత్రం రెవెన్యూ సదస్సులు వద్దు, సమస్యలు పరిష్కరించే రెవెన్యూ సదస్సులు కావాలి, పట్టాలు రిజిస్ట్రేషన్ చేసే రెవెన్యూ సదస్సులు కావాలి, రెండు సెంట్లు ఇచ్చే రెవెన్యూ సదస్సులు కావాలి, టిడ్కో ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసే రెవెన్యూ సదస్సులు కావాలి, రేషన్ కార్డులు ఇచ్చే రెవెన్యూ సదస్సులు కావాలి, పెన్షన్లు ఇచ్చే సదస్సులు కావాలని సిపిఎం గా మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నాం. సమస్యల పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇల్లు గురించి, పట్టాల రిజిస్ట్రేషన్ గురించి, టిడ్కో ఇల్లు సాధన గురించి పోరాటాలు నిర్వహిస్తాం. ఖబర్దార్, ప్రజలతో పెట్టుకుంటే మాత్రం గత ప్రభుత్వానికి ఏ రకంగా పుట్టగతులు లేకుండా అయిందో మీకు కూడా అదే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
చెత్త పన్ను తీసేస్తాను, స్మార్ట్ మీటర్లు నేను పెట్టను, అలాగే రేషన్ కార్డులు ఇస్తాను, ఎస్సీ ఎస్టీ బీసీకి అందరికి కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తాను. రెండు సెంట్లు స్థలాలకి మరి మేము గతంలో నేను చెప్పిన మాటే, రెండు సెంట్లు స్థలాలకి డబ్బులు కట్టండి, రెండు సెంట్లు స్థలాలు ఇస్తామని చెప్పారు. మరి టిడ్కో ఇల్లు గతి ఏమైంది? మీరు మీ పాలనలోనే కదా టిడ్కో ఇళ్ళు అందరికి కూడా డబ్బులు కట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా పందులు కుక్కలు కాపరాలు చేస్తున్నాయి తప్ప అవి బూజు పట్టిపోయి, తుప్పు పట్టిపోయి, చేమలు పట్టిపోయి అనేక రకాలుగా ఆ ఇళ్ళన్నీ కూడా పాడైపోయిన పరిస్థితి ఉంది. మేము వస్తే మళ్ళీ ఇస్తామని చెప్పి చెప్పారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వానికి కట్టిన డబ్బులే కానీ ప్రజలను మాత్రం మోసం చేసి గద్దెలకి కులుగుతున్నారు తప్ప ఏం లేదు. ఈ రోజున రెవెన్యూ సదస్సు పెడుతున్నారు, దేనికి పెడుతున్నారు అనేది ప్రజలు ఎవరికి కూడా సమాచారం లేదు. ఎప్పుడైనా జన్మభూమి పెట్టినా అనేక రకాలు పెట్టినా కానీ ప్రజలకి మరి వాళ్ళకి తెలియడం కోసం అప్లికేషన్ పెట్టడం కోసం చెప్పేవాళ్ళు. మరి ఇప్పుడైతే ఈ రెవెన్యూ సదస్సు ఎందుకు పెట్టారో తెలియదు కానీ తొమ్మిదింటికి అని చెప్పారు. ఇంతవరకు అధికారులు రాలేదు, పదిన్నర అయినా కానీ మరి ప్రజలు ఎవరికి తెలియదు ఏ రకంగా అర్జీలు తీసుకుంటారు, ఏ రకంగా ఈ సదస్సులు జరుగుతాయని చెప్పే చెప్తున్నాం మేము. అలాగే చాలా మందికి కరెంటు పేరుతో, కరెంటు మీటర్ల పేరుతో వాళ్ళ కొడుకులకి కొడుకు కూతుర్లకి ఇల్లున్నా ముసలాళ్ళకి ఇల్లు లేకపోయినా ఆ రకంగా వాళ్ళు పెన్షన్లు రద్దు చేశారు. ఇప్పుడు మళ్ళీ సర్వే పేరుతో రద్దు చేస్తూ ఉన్నారు. ఏ రకంగా నువ్వు పెన్షన్లు ఇస్తాను వాగ్దానం చేసి తొలగిన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలి. కొత్త పెన్షన్లు అయ్యి ఆరు నెలలైనా ఒక్క పెన్షన్ కూడా ఇంతవరకు రాలేదు. రేషన్ కార్డులు చాలా మందికి కరెంటు పేరుతో తొలగించారు. మరి ఇప్పుడు ఆ రేషన్ కార్డు మీరు కరెంటును చూడొద్దు, కరెంటు మీటర్లు చూడొద్దు, మీరు పెంచుకుంటూ పోతున్నారు. స్పాట్ మీటర్లు కూడా రద్దు చేయాలి, ఇంటి పట్టాలు రిజిస్ట్రేషన్ చేయాలి, పట్టాలు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కొండ ప్రాంతాలు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కొండ ప్రాంత వాసులు ఉంటున్నారు. ఈ రోజున వాళ్ళకి అభివృద్ధి అనేది లేదు, పట్టాలు ఏదైనా సమస్య వస్తే పెట్టుకోవడానికి లేదు. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ గవర్నమెంట్నైనా మేము అందరు ప్రజలందరూ కూడా కోరుకున్నారు. ఈ గవర్నమెంట్ని గెలిపించడానికి కారణం కూడా ప్రభుత్వం చెత్త పన్ను వేసి, నీటి పన్నులు వేసి, అనేక రకాల భారాలు వేసిందని చెప్పేసి మీ ప్రభుత్వమైనా చిత్తశుద్ధిగా ఉంటుందని చెప్పేసి గెలిపించడం జరిగింది. వాళ్ళ మేరకైనా మీరు కానీ గెలిపించకపోతే జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో మళ్ళీ మీరు కూడా పరాయ చిత్రం చేయాల్సి వస్తుంది. ఇప్పటికీ మరి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు మీరు పెడుతున్నారు తప్ప, ఊడిగం చేస్తున్నారు తప్ప బీజేపీ ప్రభుత్వాన్ని మరి కూటమి పేరుతో ఈ రకంగా భుజాన్ని వేసుకొచ్చి అక్కడ ఏదైతే కనుసన్నలు చేస్తున్నా ఆ సన్నల్లో మీరు నలుగుతున్నారు తప్ప మీకు స్వతంత్రం అంటూ ఇక్కడ ఏం లేదు. కాబట్టి దయచేసి కొన్ని నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకొని ప్రజలకి మేలు చేయాలని చెప్పేసి, పట్టా రిజిస్ట్రేషన్ చేయాలని, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి, కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.